AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం తుని పట్టణంలో మరల విశ్వనాథం అధ్యక్షతన ఏర్పాటు చేసిన సభకు రాష్ట్ర విస్తారకులు ఉన్నికృష్ణన్ హాజరయ్యారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో యువత ఎక్కువగా ఆకర్షించడానికి కారణం మోడీ ప్రవేశపెట్టిన వికసిత్ భారత్ అనే కార్యక్రమం ద్వారా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లగలుగుతున్నారని, వాటికి ఆకర్షితులై యువత ఎక్కువగా చేరడానికి ఇష్టపడుతున్నారని, రాబోయే రోజుల్లో బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తుని నియోజకవర్గ కన్వీనర్ తెలుగుల గోపాలకృష్ణ, కో కన్వీనర్ లాలం లోవరాజు, జిల్లా ఉపాధ్యక్షులు ప్రగడ చక్రరావు, డిఎస్ రాజు, నారాయణాచార్యులు, శ్రీకాంత్, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నారాయణాచార్య గారికి, బోడపాటి గట్టి గారికి అందరికీ నమస్కారం. ఈ
భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు లాల్ కృష్ణ అద్వానీ గారికి భారతదేశంలో అత్యున్నతమైనటువంటి మరి పదవి ఏదైతే ఉందో, అత్యున్నతమైనటువంటి అవార్డు ఏదైతే ఉందో మరి ఇవ్వడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఎందుకంటే ఇతను భారతీయ జనతా పార్టీ కాదు, అంతకుముందు జనసంఘ కాదు, వీటన్నిటిలోనే పని చేసుకొని వచ్చి అతను రాజకీయ జీవితం 78 సంవత్సరాల రాజకీయ జీవితంలో మరి ఈ పురస్కారం ఇవ్వడం అనేది జరిగింది. దీనికి గాను ఆయనకి భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అద్వానీ గారికి మేమందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈరోజు తునిలో మరి చాలా మంది యువకులు భారతీయ జనతా పార్టీ మరి మోడీ గారు చేసినటువంటి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేదనుకుంటే భారతీయ జనతా పార్టీ భారతదేశంలోని ప్రపంచంలోని నెంబర్ 1 అవ్వాలనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో మరి 2048 నాటికి 100 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ భారతదేశం నెంబర్ 1 గా రావడం ఖచ్చితంగా వస్తుంది. దానికోసం ఏదైతే భారతీయ జనతా పార్టీ మరి మోడీ గారి నాయకత్వంలో జరుగుతూ ఉన్నదో ఆ అభివృద్ధిని చూసి మరి ఇవాళ యువత చాలా మంది భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా చాలా మంది జాయిన్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మరి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందుల్లో కొంతమంది రాలేకపోవచ్చు, కొంతమంది యువకులు బయటకు వస్తున్నారు. ఏదేం జరిగినా 2024 నాటికి భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి మేమందరం అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఏవైతే ఉన్నాయో పార్టీలు, ఈ పార్టీలు ఇంతకుముందు అందరూ చూసేశారు. కాబట్టి కొత్తగా ఇప్పుడు అభివృద్ధి అనేది ఏంటనేది భారతీయ జనతా పార్టీ వల్ల జరుగుతుంది. ఆ భారతీయ జనతా పార్టీ ముందు 9 సంవత్సరాల్లోనే అంత ముందున్న ప్రభుత్వం కానీ, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారి దగ్గర నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులతోనే మేము ఇచ్చాం మేము ఇచ్చామని చెప్పి స్టిక్కర్లు వేసి అంటించుకునేటువంటి పరిస్థితి ఉందన్న విషయం ప్రజలందరికీ అర్థమైపోయింది. కాబట్టి 2024 నాటికి మరి ఆంధ్రప్రదేశ్ లో మరి భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరి డబుల్ ఇంజిన్ ఏదైతే అక్కడ సెంట్రల్ లో కానీ ఇక్కడ స్టేట్ లో కానీ మరి భారతీయ జనతా పార్టీ ఉంటే ఇంకా మన స్టేట్ అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా మరి భారతీయ జనతా పార్టీ రావాలని కోరుకుంటున్నారు. భారత్ మాతకి జై.
నారాయణాచార్య గారికి, బోడపాటి గట్టి గారికి అందరికీ నమస్కారం. ఈ బీజేపీ కుటుంబ సభ్యుల ఈరోజు జాయినింగ్ కార్యక్రమం ఉంది. అందరూ మనం బీజేపీ కుటుంబ సభ్యులమే. మన ఈ జాయినింగ్ అయిన కార్యకర్తలు ఒక 4-5 పథకాలు ప్రజలకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా ఆయుష్మాన్ భవ, ఉచిత రేషను, బాల సమృద్ధి, సుకన్య సమృద్ధి కార్యక్రమం, పౌష్టికాహారం కోసం, నెక్స్ట్ ముద్రా లోన్స్, విశ్వకర్మ, ప్రధానమంత్రి గారు మొదలుపెట్టిన విశ్వకర్మ యోజన అది అందరూ వినియోగించుకునేలా చేయాలని కోరుకుంటూ మన సెలవు తీసుకుంటున్నాను.
తుని పట్టణ అధ్యక్షుడు. ఈరోజు వికసిత్ భారత్, భారతదేశం గర్వించదగ్గ కార్యక్రమం ఇది. మన ప్రధాని మోడీ గారితోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈరోజు 500 సంవత్సరాలు చాలా నెరవేరింది అంటే మన మోడీ గారే దానికి కారణం. ఈరోజు శక్తి కేంద్ర మీటింగ్లు జరగడం జరిగింది. ఆ మీటింగ్లో భాగంగా తుని పట్టణ నివాసస్తులు తుని పట్టణంలో నాచే ఒక 40 మందిని జాయినింగ్ ఇవ్వడం కూడా జరిగింది బీజేపీకి. అలాగే బీజేపీని రేపు 2024లో ఎవరికైనా సరే బీజేపీ అభ్యర్థిగా గుర్తించితే ఆ అభ్యర్థిని గుర్తించి వారిని బీజేపీ తరఫున గెలిపించాలని కోరుతున్నాను.